పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 15వ సామాన్య ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము ఆమోసు గ్రంథము 7వ అధ్యాయము 12 నుండి 15 వచనములు, రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 3వ వచనం నుండి 14వ వచనము, పవిత్ర సువిశేష పఠనాన్ని మార్కు శుభవార్త 6వ అధ్యాయము పవిత్ర వచనములు 7 నుండి 13 వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశము దేవుని యొక్క ఎంపిక. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తన 12 శిష్యులు అంటే అపోస్తులను తన చెంతకు పిలిచి బోధించటానికి జంటలుగా వారిని వివిధ గ్రామాలకి పంపిస్తూ ఉన్నారు. అంటే యేసు తన శిష్యులను పిలుస్తూ ఉన్నారు, వారిని స్థిరపరుస్తూ ఉన్నారు, వారిని ఎన్నుకుంటూ ఉన్నారు. దేవుని చిత్తమైన సువార్త పరిచర్యకు వారిని ప్రవక్తలుగా పంపిస్తూ ఉన్నారు. అంటే శిష్యులు వెళ్ళి పశ్చాత్తాప హృదయముతో మారు మనసు పొంది పరివర్తన చెందాలని ప్రజలకు బోధిస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, అపవిత్రాత్మను వెళ్ళగొట్టడానికి యేసు వారికి ఒక శక్తిని ఇస్తూ ఉన్నారు. వారు అనేక పిశాచాలను పారదోలుతూ ఉన్నారు. రోగులకు అనేకులకు తైలముతో అద్ది స్వస్థత చేకూరుస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు వారిని సువార్త పరిచర్యకు పంపే ముందుగా వారికి కొన్ని ముఖ్యమైన సూచనలు చేస్తూ ఉన్నారు. ప్రయాణానికి కనీసం అవసరాలైనటువంటి చేతి కర్ర కానీ పాదరక్షలు మాత్రమే తీసుకుని వెళ్ళాలని ప్రభు వారిని కోరుతూ ఉన్నారు. అంతేకాని రొట్టె కానీ సంచి కానీ ధనము కానీ రెండు అంగీలను కానీ తీసుకుని పోరాదు. భోజనము ఆతిథ్యము కొరకు యేసు శిష్యులు దేవుని మీదే ఆధారపడాలి అని, దేవునిపై విశ్వాసం కలిగి జీవించాలని, వారు ప్రధానంగా బోధకులుగా సాక్షులుగా జీవించాలని ప్రభు యొక్క ఉద్దేశము. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు సూచనలు చాలా ప్రాముఖ్యమైనవి, అత్యుత్తమైనవి. అంటే శిష్యులు లోక శోధనలలో వ్యామోహాల్లో పడిపోకుండా ఈ సూచనలు వారికి ఎంతగానో తోడ్పడతాయి.
యేసు సూచనలను అలక్ష్యం చేస్తే అనవసరమైన విషయాలపై దృష్టి మరలుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మార్కు సువార్తికుడు మాత్రమే పాదరక్షలను తీసుకువెళ్ళడం గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇకపోతే మత్తయి శుభవార్తలో చేతికర్ర పాదరక్షలను తీసుకువెళ్ళరాదని చెప్పబడుతూ ఉన్నది. మత్తయి శుభవార్త 10వ అధ్యాయము 10వ వచనములో. మరి లూకా శుభవార్త 9వ అధ్యాయంలో అసలు పాదరక్షల యొక్క ప్రస్తావనే లేకుండా పోయింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పట్టణంలో ఆమోసును దేవుడు ఎన్నుకుని తన ఉద్దేశాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రవక్తలు దేవుని సందేశాన్ని ప్రజలకు ప్రకటిస్తూ ఉన్నారు. అయితే దేవుని దీవెనలు ఆశీర్వాదాలు కొనివచ్చువారు ప్రవక్తలే. అయితే దేవుని వాక్కును నిరాకరించేటువంటి వారు దేవుని యొక్క దీవెనలను ఆశీర్వాదాలను కోల్పోతూ ఉన్నారు. యూదా రాజ్యంలోని బెత్లెహేము దారిలోని తెకోవా గ్రామానికి చెందినటువంటి ఒక గొర్రెల కాపరి, అతను అత్తి పండ్లు అమ్ముకుంటూ జీవనోపాధిని సాగించేటువంటి ఆమోసు. వీరు క్రీస్తు పూర్వము 760 నుండి 755 సంవత్సరం వరకు జీవించినటువంటి వారు. వీరిని దేవుడు తన ప్రవక్తగా ఎన్నుకుంటూ ఉన్నారు. దేవుడు అతనికి ఒక ఉద్దేశాన్ని నిర్దేశిస్తూ ఉన్నారు. అదే ఇజ్రాయేలుకు ప్రవచనం చెప్పమని ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. అంటే ఇజ్రాయేలు దేశంలో ప్రవక్తలు లేక కాదు, కానీ దేవుడు ప్రవక్త కానటువంటి ఆమోసును ఎన్నుకుంటూ ఉన్నారు. దేవుని యొక్క పిలుపు, ఎన్నిక ఇలాగే ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు పూర్వము 930వ సంవత్సరంలో దేవుని ప్రజలు సొలొమోను మరణం తర్వాత రెండు రాజ్యాలుగా చీలిపోయారు. వారిలో 10 తెగలు ఉత్తర రాజ్యం అంటే ఇజ్రాయేలు రాజ్యంగాను, 2 తెగలు దక్షిణ రాజ్యంగా అంటే యూదా రాజ్యంగాను విడిపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండో యెరోబాము రాజు పాలనా కాలం అంటే క్రీస్తు పూర్వము 785 నుండి 745వ సంవత్సరం వరకు ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందారు. కానీ మతాచార విషయాలలో ఈ ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా వారి చిత్తశుద్ధిని కోల్పోయారు. అవినీతి బాగా పెరిగిపోయింది, సామాజిక న్యాయం అడుగంటిపోయింది. అలాంటి పరిస్థితులలో ప్రవక్తగా పిలువబడినటువంటి ఆమోసు అవినీతి, అన్యాయాలకు విరుద్ధంగా ప్రవచిస్తూ ఉన్నారు. దేవుని తీర్పు గురించి ప్రవచిస్తూ ఉన్నారు. పశ్చాత్తాపడి దేవుని వైపుకు మరలి రావాలని కోరుతూ ఉన్నారు. పశ్చాత్తాప పడకపోతే ప్రవాసమునకు అంటే బానిసత్వానికి వెళ్తారని చెప్తూ ఉన్నారు. అలాగే కొన్ని సంవత్సరాలకే వారు అసీరియాకు బానిసలుగా తీసుకుని పోబడ్డారు. అయితే దేవుని వాక్యం తెలియచేయటానికి ఇజ్రాయేలుకు వచ్చినటువంటి ఆమోసు యాజకుడైనటువంటి అమస్యాను నిరాకరిస్తూ ఉన్నాడు. అంటే రాజుపై కుట్రలు పన్నుచున్నాడని యెరోబాముకి వర్తమానం పంపిస్తూ ఉన్నాడు. అమస్యా ఆమోసుతో ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. ఓ దీర్ఘదర్శి, ఓ ప్రవక్త, నీ యొక్క యూదా వెడలి వెళ్ళిపో, ఇక్కడ ప్రవచనం చెప్పి పొట్టపోసుకొనుము. అయితే బెతేలున మాత్రమే ప్రవచనము చెప్పవలదు, అది రాజు ఆలయము, ఈ రాజ్యానికి చెందిన దేవాలయమని అంటూ ఉన్నాడు. అమస్య మాటలు విన్నటువంటి ఇజ్రాయేలు ఎలాంటి స్థితిలో ఉన్నదో స్పష్టమవుతూ ఉన్నది ప్రియా సహోదరి సహోదరులారా. అందుకు ఆమోసు ఈ విధంగా పలుకుతూ ఉన్నారు. నేను భుక్తి కొరకు ప్రవచనం చెప్పువాడను కాను, ప్రవక్తల సమాజానికి చెందినవాడను కాను, నేను మందల కాపరిని, అత్తి చెట్లను పరామర్శించువాడను. కానీ ప్రభువు గొర్రెల కాపరైన నన్ను పిలిచి నీవు వెళ్ళి ఇజ్రాయేలుకు ప్రవచనం చెప్పమని ఆజ్ఞాపించారు అని జవాబిస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆమోసు కాలంలోనైనా, యేసుక్రీస్తు కాలంలోనైనా, అపోస్తుల కాలంలోనైనా, మన కాలంలోనైనా పశ్చాత్తాపపడి దేవుని వైపుకు మరలి రావాలనేదే ఈనాటి దేవుని యొక్క సందేశం. అప్పుడే దేవుని దీవెనలు మనపై కురుస్తాయి. అలాగే దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉద్దేశాన్ని నిర్ణయిస్తూ ఉన్నారు. దాన్ని తప్పకుండా నెరవేరుస్తారు. దేవుని పిలుపు ఎప్పుడు ఎలా వస్తుందో ఆశ్చర్యకరంగా ఉంటుంది ప్రియా సహోదరి సహోదరులారా. ఇకపోతే ఈనాటి రెండో పఠనాన్ని పరిశీలించి చూసినట్లయితే పౌలు గారి ద్వారా దేవుడు మన ఎన్నిక పిలుపు గురించి ఇలా తెలియచేస్తూ ఉన్నాడు. క్రీస్తునందు దేవుడు మనలను ఆశీర్వదించి మనకు దివ్యలోకపు ప్రతి ఆధ్యాత్మిక ఆశీస్సును వసుగుచున్నారు. మనము పవిత్రముగాను నిర్దోషముగాను ఉండటానికి లోక సృష్టికి పూర్వమే ఆయన మనల్ని క్రీస్తునందు తన వారిగా ఎన్నుకొనెను. దేవుడు తనకు ఉన్న ప్రేమ వలన క్రీస్తు ద్వారా మనలను కుమారులుగా తన చెంత చేర్చుకొనుటకు ఆయన ముందే నిశ్చయించుకొని ఉండెను. ఇది ఆయన సంతోషము, సంకల్పము. ఇది ఏ ప్రవక్తలందరూ బోధించేటువంటి సందేశము. ఇది ఈ విషయాలను మనము గమనించి మననం చేసుకోవాలి ప్రియా సహోదరి సహోదరులారా. కనుక దేవుని ఆశీస్సులు పొందాలంటే మనము ముందుగా పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ నిర్దోషులుగా ఉండాలనేదే ఈనాటి దివ్య సందేశము. ఆమోసు సందేశము కూడా ఇదే. క్రీస్తు చేత పంపబడినటువంటి అపోస్తుల సందేశము కూడా ఇదే. క్రీస్తునందు బోధించుచు జీవించుచు నేటి ప్రవక్తల సందేశం కూడా ఇదే అని మనము గమనించాలి ప్రియా సహోదరి సహోదరులారా. ఆమోసు వలె సాధారణ జీవితాలు జీవిస్తున్న మనందరినీ కూడా ప్రభు తన సేవకు పిలుచుకుంటారు. జ్ఞానస్నానము ద్వారా మనము ఇప్పటికే ఆయనకు బోధకులుగా, సాక్షులుగా, సేవకులుగా పిలువబడ్డాము. ఇతరుల సేవకై పిలువబడినాము. ఇది అనుకోకుండా జరిగినటువంటిది మాత్రము కాదు. ఎందుకంటే దేవుడే ఉద్దేశపూర్వకంగా మనల్ని ఎన్నుకుంటూ ఉన్నారు. శిష్యుల వలె మనల్ని కూడా అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి పంపిస్తూ ఉన్నారు. నేటి సమాజంలో ఉన్నటువంటి అపవిత్ర ఆత్మలను పరిశీలించి చూసినట్లయితే మత్తు పదార్థాలు, తాగుబోతుతనం, జూదం, వ్యామోహం, అవినీతి, భౌతికవాదం, వినియోగవాదం మరియు కామక్రోధ మదమాత్సర్యాలతో ప్రవర్తించేటువంటి మరి దుశ్శాసనుల వంటి ఈ బిడ్డలను మనము గమనిస్తూ ఉన్నాం. కాబట్టి నేడు మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. దేవుడు నన్ను దేని కొరకు ఎన్నుకున్నారు? దానిని అంటే దేవుని చిత్తాన్ని నేను ఈ లోకంలో పరిపూర్తి చేయుచున్నానా? ఒకవేళ పరిపూర్తి చేయలేకపోయినట్లయితే నాకున్న ఆటంకాలు ఏమిటి అని మనము పరిశీలించి చూసుకోవాలి. తద్వారా దేవుని యొక్క కృపను పొందటానికి తగిన ప్రాయశ్చిత్తం చేసుకుని తిరిగి పశ్చాత్తాప హృదయముతో ఆయన చెంతకు వచ్చినట్లయితే మన హృదయంలో సంతోషాన్ని వెలువరిచేటువంటి దేవుడు మనకు తన యొక్క ఉద్దేశాన్ని మనకు చక్కగా బోధిస్తారు. తద్వారా మనము దేవుని రాజ్యానికై దేవుని బిడ్డలుగా వారసులుగా ఎన్నుకొనబడి ఆయన చిత్తానుసారముగా పరలోక రాజ్యంలోకి ప్రవేశించి ఆయన స్తుతించి మహిమపరిచేటువంటి భాగ్యాన్ని పొందుకోవాలని ఈ వాక్య సందేశము ద్వారా మనందరిని దేవుడు నూరంతలుగా ఫలింప చేయాలని, ఇంకను అనేక గొప్ప వరాలు పొందుకోవాలని పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున దేవుడు మనందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.